హలో అండి, welcome to Bujji Haseena. ఈరోజు recipe వచ్చేసి దోస పిండి దోశలు ఎలా చేయాలో హోటల్ స్టైల్లో దోశలు అయితే నేను ఈరోజైతే మీకైతే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఒక కప్పు పొట్టు లేని మినపగుండ్లు తీసుకోవాలి. ఒక టీ గ్లాస్ అయితే కొలత అయితే పెట్టుకున్నాను. పావు టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ శనగపప్పు ఇలా చేసుకోవాలండి. ఇలా పప్పులన్నీ కలుపుకున్నాక ఇంకా 3 గ్లాసులు రేషన్ బియ్యము, 3 కప్పులు రేషన్ బియ్యం అండి. ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసుకొని ఇంకా వీటిని 2 లేదా 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక ఇందులోకి నీళ్ళు పోసి ఒక 3 లేదా 4 గంటల పాటు బాగా నాననివ్వాలండి. చూడండి, మనకు పప్పులు బియ్యము అన్నీ బాగా నానినాయి. చూడండి, చేతితోటి ఇలా పిసికితే ఇరిగిపోయేలాగా నానాలి. ఇలా నానినాక ఇంక ఈ వాటర్ అన్నీ వంపేసుకొని ఇంకా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఈ బియ్యం వేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. చూడండి, కొంచెం బరకగా వచ్చింది కదా, ఇంకా 2 టీ గ్లాసులు వాటర్ అయితే పడతాయండి. ఇంకా కొన్ని వాటర్ పోసుకొని ఇంకా దీన్ని మెత్తగా పట్టుకోవాలి. చూడండి, బాగా మెత్తగా అంటే మెత్తగా పిండి కాటుకలాగా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నాక ఇంకొక గిన్నెలోకి తీసుకొని ఈ మిక్సీ పట్టుకున్న పిండిని గిన్నెలోకి పోసుకోవాలండి. ఇలా పోసుకున్నాక కొంచెం అన్ని వాటర్ అంటే హాఫ్ టీ గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. తీసుకొని ఇంకా ఇది మనము దోస పిండి ఈ విధంగా ఉంటుంది. కొంచెం పల్చగా అంటే బాగా పల్చగా కాదు, బాగా తిక్కుగా కాదు. ఇలా మనం చేయితోటి పైకి లేపి ఇలా పోస్తే ఇలా కారాలి. అలా ఉంటే మనకు దోస పిండి అనేది పర్ఫెక్ట్గా పులుస్తుందండి. ఇంక ఇలా బాగా కలుపుకున్నాక ఇంకా మూత పెట్టి ఒక 12 గంటల పాటు నాననివ్వాలి. నేనైతే నైట్ మొత్తము ఈ పిండిని అయితే పులియబెట్టాను. చూడండి, పిండి అయితే బాగా పులిసింది. ఇందులోకి రుచికి సరిపడి ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే మనకు దోశలు అనేవి చాలా మంచి రుచి వస్తాయండి. ఓకేనా? ఇలా కలుపుకున్నాక ఇంకా స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాను పెట్టుకోవాలండి. దోశ ప్యాన్ బాగా వేడయ్యాక ఒక చుక్క నూనె వేసుకొని ఉల్లిగడ్డ పై పొట్టుతోటి ఇలా మొత్తం ఈ ప్యాన్కి మొత్తము అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాక ఒక గంటె పిండి వేసుకొని ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. నేను కూరగంట, మన ఇళ్ళల్లో కూరగంట ఉంటుంది కదా, ఆ గంటెతోటి అయితే పోసుకున్నాను. పైనుండి కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలండి. సేమ్ అదే విధంగా ఇంకా ఆయిల్ అప్లై చేయకుండా ఓన్లీ ఉల్లిగడ్డతోటే తుడుచుకున్నాక అప్లై చేశాక ఇంకొక గంట పిండి వేసుకొని ఇంకా దోశలు ఒక ఇలా రౌండ్గా చుట్టుకొని మనకు దోశలు తీసే కర్ర ఉంటుంది కదా, ఆ కర్రతోటి కొంచెం ఆయిల్ వేసుకున్నాక దోశలు మంచిగా దోరగా పండు పండుగ కాలినాక ఇంకా మనము దోశలు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పల్లి చట్నీ కానీ టొమాటో చట్నీ కానీ తోటి తింటే ఎంతో రుచికరమైన దోశలు రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా మిగిలిన పిండిని కూడా సేమ్ అదే విధంగా మొత్తం దోశలు అయితే ఇలానే వేసి నేనైతే పల్లి చట్నీతో అయితే తినేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.